శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. కార్తీక దామోదరాయ నమః. కార్తీక మాసంలో తొమ్మిదో రోజు అక్టోబర్ ముప్పై గురువారం ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సమస్త శుభాలు కలుగుతాయో, కార్తీక మాసంలో తొమ్మిదో రోజు కార్తీక పురాణంలో చెప్పబడిన ఏ కథను వినటం ద్వారా అద్భుత ఫలితాలు కలుగుతాయో, అలాగే అక్టోబర్ ముప్పై గురువారం గోష్ఠాష్టమి సందర్భంగా పాటించాల్సిన ముఖ్యమైన విధి విధానాలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ప్రధానంగా కార్తీక మాసంలో తొమ్మిదో రోజు ఒక ప్రత్యేకమైన స్నానం చేయటం ద్వారా అద్భుత ఫలితాలు కలుగుతాయని ధర్మశాస్త్ర గ్రంథాల్లో చెప్పారు. ఆ స్నానం ఎలా చేయాలంటే, మీరు నది దగ్గర స్నానం చేస్తున్నా, చెరువు దగ్గర చేస్తున్నా, బావి దగ్గర చేస్తున్నా, లేదా ఇంట్లో చేస్తున్నా సరే స్నానం చేసేటప్పుడు ఒక మారేడాకు కానీ, లేదా ఒక జమ్మి ఆకు కానీ, లేదా ఒక ఉసిరిక ఆకు కానీ శిరస్సు మీద ఉంచుకొని వామన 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 అంటూ వామన రూపంలో ఉన్న విష్ణువును స్మరించుకోవాలి. అలా స్మరించుకుంటూ శిరస్సు మీద నీళ్లు పోసుకొని శిరస్నానం చేయండి. ఇలా చేస్తే కేతుగ్రస్త చంద్రగ్రహణం ఉన్నప్పుడు, కేతుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం ఉన్నప్పుడు కురుక్షేత్రంలో బంగారం దానమిస్తే ఎంతటి అద్భుత ఫలితం కలుగుతుందో అంత ఫలితం కలుగుతుందని ధర్మశాస్త్ర గ్రంథాల్లో చెప్పారు. మామూలుగా ఎవరైనా సరే బంగారం దానమిస్తే చాలా గొప్ప ఫలితం ఉంటుంది. అందులోనూ కురుక్షేత్రంలో బంగారం దానమిస్తే ఫలితం కొన్ని వందల రెట్లు ఉంటుంది. అందులోనూ కేతుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడినప్పుడు, ఆ చంద్రగ్రహణం ఉన్నప్పుడు కురుక్షేత్రంలో బంగారం దానమిస్తే కొన్ని కోట్ల కోట్ల జన్మల్లో పాపాలన్నీ తొలగిపోతాయి. అంతటి ఫలితం కేతుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం ఉన్నప్పుడు కురుక్షేత్రంలో బంగారం దానమిస్తే ఎంతటి అద్భుత ఫలితం కలుగుతుందో అంతటి ఫలితం కలగాలంటే కార్తీక మాసంలో తొమ్మిదో రోజు శిరస్సు మీద మారేడాకు కానీ, ఉసిరికాకు కానీ, జమ్మి ఆకు కానీ పెట్టుకొని వామన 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 అనుకుంటూ శిరస్నానం చెయ్యండి. అదే ప్రయోజనం కలుగుతుంది. అలాగే కార్తీక మాసంలో తొమ్మిదో రోజుకి ఇంకో ప్రత్యేకత ఉంది. శ్రీహరి వైకుంఠం నుంచి భూలోక సంచారానికి వస్తాడు. ఆ శక్తి కార్తీక మాసంలో తొమ్మిదో రోజుకు ఉంటుంది. అందుకే ఎవరైతే కార్తీక మాసంలో తొమ్మిదో రోజు జమ్మి ఆకులతో విష్ణువుని పూజిస్తారో వాళ్ళకి శ్రీహరి అఖండ వైభవాన్ని ఇస్తాడు. అద్భుతమైన ధనలాభము, రాజయోగాన్ని కలిగింపజేస్తాడు. రాముడు, కృష్ణుడు, నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి ఇలా విష్ణు సంబంధమైన చిత్రపటానికి జమ్మి ఆకులతో పూజ చేస్తూ అష్టాక్షరి మంత్రం చదువుకోండి. లేదా దేవాలయంలో శ్రీహరికి జమ్మి ఆకులు సమర్పించండి. అఖండ రాజవైభవం, ధనలాభం కలుగుతుంది. అలాగే శత్రు బాధలు, దృష్టి దోషాలు అన్నీ పోవాలంటే, మహిళలకున్న అన్ని సమస్యలు తొలగిపోవాలంటే కార్తీక మాసంలో తొమ్మిదో రోజు అమ్మవారికి కుంకుమార్చన చేస్తూ దేవి ఖడ్గమాలా స్తోత్రం చదువుకోండి. సంపూర్ణంగా శత్రుబాధలు, దృష్టి దోషాలు తొలగిపోయి మహిళలకు కూడా చక్కటి శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోవచ్చు.
అలాగే కార్తీక మాసంలో తొమ్మిదో రోజుకి ఇంకో ప్రత్యేకత ఉంది. అదేంటంటే జన్మ జన్మల దరిద్రాలన్నీ పోగొట్టుకోవటానికి శివుడికి ఆవు పెరుగుతో అభిషేకం చేయాలి, నందివర్ధనం పూలతో పూజ చేయాలి. మీరు శివాలయానికి వెళితే ఆవు పెరుగిచ్చి అర్చకులని శివలింగానికి ఆవు పెరుగుతో అభిషేకం చేయమని చెప్పండి. నందివర్ధనం పూలు శివుడికి అలంకరింపజేయమని చెప్పండి. ఆ తర్వాత శివాలయంలో తొమ్మిది ప్రదక్షిణలు చేయండి. జన్మ జన్మల దరిద్రాలు తొలగిపోతాయి. ధనపరంగా విశేషమైన ప్రయోజనాలు చేకూరుతాయి. ఇంట్లో అయినా సరే శివలింగానికి ఆవు పెరుగుతో అభిషేకం చేసి నందివర్ధనం పూలతో పూజ చేసి ఆ తర్వాత శివాలయానికి వెళ్ళి తొమ్మిది ప్రదక్షిణలు చేయండి. విశేషమైన ధనలాభం కలుగుతుంది. కార్తీక మాసంలో తొమ్మిదో రోజు ఈ విధి విధానం కూడా పాటించాలి. అలాగే దానానికి కూడా చాలా ప్రాధాన్యత ఉంది. కార్తీక మాసంలో తొమ్మిదో రోజు ఎవరైతే సూర్యాస్తమయ సమయంలో ప్రదోషకాలంలో దేవాలయానికి వెళ్ళి అర్చకులకు బియ్యము, పెసరపప్పు, నువ్వులు దానం ఇస్తారో వాళ్ళకి జన్మలో దరిద్రం ఉండదు, జన్మలో ఆర్థిక ఇబ్బందులు ఉండవు. అష్టదరిద్రులు కూడా అతి త్వరలో ధనప్రాప్తిని సిద్ధింపజేసుకుంటారు. అంతటి శక్తి కార్తీక మాసంలో తొమ్మిదో రోజుకుండి. బియ్యము, పెసరపప్పు, నువ్వులు వీటిని సూర్యాస్తమయ సమయంలో ఆలయంలో అర్చకులకు దానం ఇవ్వాలి. అలాగే కుటుంబ కలహాలు ఎక్కువగా ఉన్నా, దంపతుల మధ్య గొడవలు ఎక్కువగా ఉన్నా కార్తీక మాసంలో తొమ్మిదో రోజు కూరగాయలు కానీ, ప్రత్యేకించి ములక్కాయలు కానీ ఎవరికైనా దానం ఇవ్వాలి. దంపతుల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. కార్తీక మాసంలో తొమ్మిదో రోజు సందర్భంగా ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటించండి. అలాగే తొమ్మిదో రోజు అజామిలుడి వృత్తాంతంలో యమభటులకి విష్ణు దూతలకి మధ్య జరిగినటువంటి సంవాదానికి సంబంధించిన కథను స్మరించుకోవాలి. అజామిలుడు అనేటటువంటి బ్రాహ్మణుడు పదహారు సంవత్సరాలు వచ్చినప్పటి నుంచి తీవ్రమైన వ్యసనాలకు లోనై తల్లిదండ్రుల్ని తరిమేసి, భార్యను తరిమేసి, స్త్రీ వ్యామోహానికి లోనై పది మంది పుత్రులను కని వృద్ధాప్యంలో తీవ్రమైన బాధలు పడుతున్నప్పుడు యమభటులు వచ్చి యమపాశం విడిచిపెడితే తన ఆఖరి కుమారుడైనటువంటి నారాయణుడి పేరు చెప్పుకుంటూ నారాయణ నారాయణ అనేసరికి యమభటుల యమపాశం తెగిపోయినప్పుడు యమభటులకి విష్ణుదూతలకి మధ్య ఒక సంవాదం జరుగుతుంది. దాన్ని తొమ్మిదో రోజు స్మరించుకోవాలి. ఆ సంవాదం ఏంటంటే యమభటులు విష్ణుదూతలతో పలుకుతారు, ఈ అజామిలుడు భయంకరమైన పాపాలు చేశాడు, తల్లిదండ్రుల చావుకు కారణమయ్యాడు, భార్య చావుకు కారణమయ్యాడు, ఒక కిరాత యువతి వ్యామోహంలో పడి ఆ కిరాత యువతికి ఆస్తి మొత్తం ఇచ్చి దుర్వ్యసనాలతో అనేక రకాలైనటువంటి పాపాలు చేసి వృద్ధాప్యంలో బాధలు పడుతున్నప్పుడు మేము యమపాశం విడిచిపెట్టాం, మీరు విష్ణుదూతలు మీరు ఎందుకు వచ్చారని అడిగితే అప్పుడు విష్ణుదూతలు ఎన్ని పాపాలు చేసినా అంత్యకాలంలో మీరు యమపాశం విడిచిపెట్టగానే యాతనా శరీరంలోకి మీరు ఆత్మను తీసుకురావాలని ప్రయత్నిస్తున్న తరుణంలో తన ఆఖరి కుమారుడైన నారాయణ నారాయణ అనే నారాయణ నామాన్ని పలికాడు కాబట్టి మీ యమపాశం తెగిపోయిందని విష్ణుదూతలు యమభటులతో పలుకుతారు. తెలిసి కానీ తెలియక కానీ కార్తీక మాసంలో నారాయణ నామస్మరణ అద్భుతమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుందని ఈ యమభటులకి విష్ణుదూతలకి మధ్య ఉన్న సంవాదం మనకు తెలియజేస్తుంది. ఆ తర్వాత ఈ యమభటులు వెళ్ళి యమధర్మరాజుతో పలుకుతారు. లోకంలో గొప్పవాడు యమధర్మరాజు, ఎవరి ప్రాణాలైనా తీయగలడు అనుకున్నాం, ఇలా జరిగింది ఏంటంటే అప్పుడు యమధర్మరాజు తన భటులకు చెప్తాడు, ఒకానొక సమయంలో శివకేశవులు ఈ నియమం పెట్టారు, ఎవరైనా సరే అంత్యకాలంలో నారాయణ నామస్మరణ చేస్తే వాళ్ళకున్న పాపాలన్నీ తొలగిపోతాయని శివకేశవులు నియమం పెట్టారని యమధర్మరాజు తన యమభటులకు చెప్తాడు. అప్పుడు యమపాశం కూడా ఏం చేయలేదని యమధర్మరాజు తన భటులకు చెప్తాడు. ఈ కథను స్మరించుకుంటూ కార్తీక మాసం తొమ్మిదో రోజు ఈ సంవత్సరం గోష్ఠాష్టమి వచ్చింది. అక్టోబర్ ముప్పై గురువారం గోష్ఠాష్టమి. గోష్ఠాష్టమి అంటే ఏంటంటే గోవులను కట్టివేయబడేటటువంటి ప్రదేశాన్ని గోష్టము అంటారు. అంటే గోశాలకు వెళ్ళే రోజు అని అర్థం. ఈరోజు అందరూ కూడా గోశాలకు వెళ్ళాలి. అక్టోబర్ ముప్పై గురువారం గోష్ఠాష్టమి సందర్భంగా గోశాలకు వెళ్ళాలి. గోశాలలో గోవు తోకకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. గోవుకు ఆహారం తినిపించాలి. గోవు చుట్టూ ప్రదక్షిణలు చేయాలి. ప్రదక్షిణలు చేసేటప్పుడు ఓం సురభ్యై నమః అనే మంత్రాన్ని స్మరించుకుంటూ ప్రదక్షిణలు చేయాలి. తర్వాత ఒక రాగి పాత్రలో జలం తీసుకుని ఆ జలంలో కొద్దిగా చందనము, పుష్పాలు, అక్షింతలు కలిపి ఆ జలంతో గోవు దగ్గర అర్ఘ్యం ఇవ్వాలి. గోష్ఠాష్టమి సందర్భంగా గోశాలలో ఈ విధి విధానాలు పాటిస్తే సకల దేవతా స్వరూపమైన గోమాత సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. మరి గోశాలకు వెళ్ళలేని వాళ్ళు ఏం చేయాలి? గోశాలకు వెళ్ళలేని వాళ్ళు గోష్ఠాష్టమి సందర్భంగా మీ ఇంట్లో గోవు బొమ్మను పూజ గదిలో ఏర్పాటు చేసుకోండి, లేదా గోవు ఫోటోని ఏర్పాటు చేసుకోండి. ఆ బొమ్మ లేదా ఫోటో దగ్గర ఆవు నెయ్యి దీపం వెలిగించటం, తెల్లటి పుష్పాలతో పూజ చేస్తూ ఓం సురభ్యై నమః అనే మంత్రాన్ని వీలైనన్ని సార్లు పఠించటం, తీపి పదార్థాలు పటిక బెల్లం లాంటివి నైవేద్యంగా సమర్పించడం చేయండి. ఇలా చేసిన సకల దేవతా స్వరూపమైన గోమాత సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. కానీ కార్తీక మాసంలో వచ్చే గోష్ఠాష్టమి చాలా శక్తివంతమైన రోజు. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో అక్టోబర్ ముప్పై గురువారం వచ్చింది. ఈ గోష్ఠాష్టమి రోజు మీరు గోవుకు ఆహారం తినిపిస్తే మీకున్న నవగ్రహ దోషాలన్నీ తొలగిపోతాయి, నవగ్రహాల సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే గోశాలకు కొంత ధనాన్ని దానమిచ్చినా, గో పోషణ నిమిత్తమై కొంత ధనాన్ని ఇచ్చినా కూడా విశేషమైనటువంటి శుభ ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చు. గోష్ఠాష్టమి సందర్భంగా ఈ విధి విధానాలు పాటించండి. కార్తీక మాసంలో తొమ్మిదో రోజు సందర్భంగా విధి విధానాలు పాటించండి. సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. అలాగే కార్తీక మాసంలో పదో రోజుకున్నటువంటి ప్రాధాన్యత ఏంటో, పదో రోజు ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సమస్త శుభాలు చేకూరతాయో, అలాగే అక్టోబర్ ముప్పై ఒకటి శుక్రవారం అక్షయ నవమి సందర్భంగా పాటించాల్సిన ముఖ్యమైన విధి విధానాలు ఏంటో ఇంకొక ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఎప్పటికప్పుడు ఆధ్యాత్మిక పరంగా ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలంటే Machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.